తిరుమల లడ్డు అంటే తెలియని వారుండరు, తినని వారుండరు. అంతటి రుచి కలిగింది మరేది లేదని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి చెప్పాడు కదా. మనకి తెలిసి లడ్డూలు రెండు రకాలే. మామూలుగా ఇచ్చే లడ్డు దీన్నే ప్రోక్తం లడ్డు అంటారు. ఇంకొకటి కళ్యాణోత్సవం లడ్డు. ఈ రెండు రకాలే కాకుండా ఇంకో రకం లడ్డు కూడా ఉంది, దీన్నే ఆస్థానం లడ్డు అంటారు. ఇది ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రం తయారు చేస్తారు. దాదాపుగా ఏడు వందల యాభై గ్రాముల బరువు ఉంటుంది. ఎక్కువ కుంకుమ పువ్వు, జీడిపప్పు, బాదం వేసి తయారు చేస్తారు. స్వామికి లడ్డును సమర్పించే ఆచారం ఆగస్టు రెండు పదిహేడు వందల పదైదు నుంచి ప్రారంభమైంది. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో తిరుపతి లడ్డును గుర్తు చేస్తూ పోస్టల్ స్టాంపును కూడా విడుదల చేసింది ప్రభుత్వం. ప్రతిరోజు తయారైన లడ్డూలను సేకరించి ల్యాబ్లో పరీక్షించి మరి ప్రసాద వితరణ చేస్తూ ఉంటారు. కానీ మన ముత్తాతలు పెద్దోళ్ళు ఏం చెబుతూ ఉంటారంటే, ఒకప్పటి లడ్డులో ఉండే మాధుర్యం, తీయదనం ఇప్పటి లడ్డులో కొరవడిందని చెబుతూ ఉంటారు. ఇది ఎంతవరకు నిజమో మీరే చెప్పాలి. ఓం నమో వెంకటేశాయ.